హలో హాయ్ నమస్కారం మిత్రులారా, good morning, welcome to SurannaTV. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఇతరులకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక పార్టీ కావచ్చు, ఒక స్కీమ్ పెట్టిందంటే దానికి స్కామ్ ఉంటుంది ఖచ్చితంగా. దశాబ్దాలుగా స్కీములు వస్తున్నాయి, స్కాములు జరుగుతున్నాయి, అరెస్ట్ అవుతున్నారు, బెయిల్ వస్తున్నాయి, మళ్ళీ అరెస్ట్ అవుతారు, మళ్ళీ బెయిల్ వస్తుంది, ఇదే జరుగుతుంది. అంటే ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ ఎట్లా తిరుగుతున్నదో, ఈ రాజకీయ నాయకుడు కూడా ఉచిత పథకాల చుట్టూ తిరుగుతూ, మళ్ళీ జైళ్ళ చుట్టూ తిరుగుతూ, మళ్ళీ ప్రజల చుట్టూ తిరుగుతారు. ఎక్కడ కూడా సామాన్య ప్రజలకు న్యాయం జరగట్లేదు. ఇది నగ్న సత్యం. Note this point your honour. Video చూసేవారు రాసి పెట్టుకోండి. ఈ రాజకీయ పార్టీలు అన్నీ ఒకటే, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, ఇంకా ఏ పార్టీ అయినా కూడా అన్ని పార్టీలు ఉన్న రాజకీయ నాయకులు కూడా పండు ముసలోళ్ళే. చట్టసభల్లో యువత వెళ్ళట్లేదు. దశాబ్దాలుగా జరిగేది ఇదే. వారసత్వ రాజకీయాలు ఒకటి, మతాలని కులాలను వాడుకొని వాడుకొని పైకొచ్చేవారు ఒకరు, ఓటుకు నోటు ఇచ్చుకుంటూ దోపిడీ చేసేవారు మరొకరు. అంటే ఇవే రాజకీయాలు తప్ప కొత్తదనం లేదు రాజకీయాలు, అంత పాతదనమే. కాబట్టి ఒక స్కీమ్ ఉందంటే ఒక స్కామ్ ఉంటుంది. స్కీమ్ వర్సెస్ స్కామ్ ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు బాగా గమనిస్తే కనుక 1990 నుండి ఉచిత పథకాలు స్టార్ట్ అయినాయి. బాగా ఉచిత పథకాలు మొదలైతే ఏమనుకుంటారంటే, ఇక ప్రజల బ్రతుకులు మారుతాయి, దేశంలో ఏ ఒక్కరు కూడా పేదవాళ్ళుగా ఉండరు, అందరికీ విద్య ఉచితం, అందరికీ వైద్యం ఉచితం, అందరికీ ఇల్లు వస్తాయి, ప్రతి ఇంటికి నల్ల నీళ్ళు వస్తుంది, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, ఈ ఉచిత పథకాలు బాగుంటాయి అని అన్ని పార్టీలు చెప్తాయి. కేవలం కాంగ్రెస్ అని కాదు, బీఆర్ఎస్ అని కాదు, బీజేపీ అని కాదు, ఏ పార్టీ అనేది చెప్పుడే. గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ ఎంత మోసం చేసిందో మాకు తెలుసు, ఎన్ని భూ స్కాములు చేసిందో మాకు తెలుసు, రైతు వేదికలు పెట్టి స్కాములు చేసింది తెలుసు, పల్లె ప్రకృతి వనాలు పెట్టి స్కాములు చేసింది తెలుసు, క్రీడా ప్రాంగణాలు పెట్టి స్కాములు చేసింది తెలుసు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక పథకాలు ఉన్నాయి, కానీ ఆ పథకాల కింద లొసుగులు ఉన్నాయి. నేనేమంటున్నా అంటే ఈ పథకాలు పెట్టేదే వాళ్ళు డెవలప్ కావడం కోసం, అంటే ఎవరు రాజకీయ నాయకులు, అధికారులు డెవలప్ కావడం కోసం మాత్రమే ఈ పథకాలు వస్తాయి తప్ప సమాజంలో మార్పు లేదు. ఒకటే స్ట్రేట్ ఫార్వర్డ్ నేను క్వశ్చన్ వేస్తాను SurannaTV ద్వారా. దశాబ్దాలు ఎన్నో పథకాలు ఉన్నాయి కదా, వచ్చిన ప్రతి పార్టీ ఏదో కొత్త పథకాన్ని తేవడం ఇది అలవాటు అయిపోయింది. ఈ కొత్త పథకాన్ని తేవడం వల్ల అప్పు అవుతుంది, తప్పులు జరుగుతున్నాయి తప్ప సమాజంలో మార్పు ఏమైనా జరుగుతుందా? పోనీ పేదవాళ్ళు ధనవంతులు అవుతున్నారా?
పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగులుతారు, దరిద్రులు దరిద్రులుగానే మిగులుతారు. ఈ రాజకీయ నాయకులు మాత్రం కోట్లలో ఆస్తులు సంపాదించుకుని స్విస్ బ్యాంకులలో వేసుకుంటారు, మొత్తం విదేశీ ట్రిప్పులు వేస్తాను, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకుంటారు, కార్లు బంగ్లాలు కొనుక్కుంటారు, వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుతారు, అమెరికా, ఆస్ట్రేలియా, లండన్లో చదివిస్తారు. ఇక మన పేదవాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతారు బాగా గమనించండి. ఈ ఉచిత పథకాలు ఏమైపోతున్నాయి? ఉచిత పథకాల వల్ల రాజకీయ నాయకులు డెవలప్ అవుతారు, ప్రభుత్వంలో అప్పు పెరిగిపోతుంది, ఆ అప్పు భారం మా మీద పడుతుంది. ఇది నగ్న సత్యం మిత్రులారా, బాగా గమనించండి. ఉచిత పథకాలు మొత్తం బ్యాన్ చేయాలని నేను దాదాపు ఎన్నో సంవత్సరాలుగా కొట్లాట చేస్తున్నా. కానీ ఉచిత పథకాలు బ్యాన్ చేసే మొగోడు లేడు, సరైన చట్టం లేదు. సుప్రీంకోర్టు, హైకోర్టు చొరవ తీసుకునే అసలు ఉచిత పథకాలు వద్దు, ఉచితాలు ఉచితం కాదని కూడా గతంలో చెప్పారు. కానీ ఉచిత పథకాలు అసలు ఏ పార్టీ ప్రవేశపెట్టవద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ ఉచిత పథకాలు ప్రవేశపెట్టినప్పుడు, రాజకీయ నాయకులు ప్రచారాలు చేస్తున్నప్పుడు, ర్యాలీలు చేస్తున్నప్పుడు, ఇక మొత్తం సభల్లో సమావేశాలు మాట్లాడుతున్నప్పుడు ఇక మా బ్రతుకులు మారుతాయిలే, మా బ్రతుకులు చాలా బాగుంటాయి, మా బ్రతుకులకు భరోసా ఇచ్చారు పార్టీ, ఈ పార్టీ గుర్తు కోటేయాలి, మా జీవితం మారిపోతుంది, మేము చాలా అద్భుతంగా ఉంటాం, మేము ధనవంతులం అయిపోతాం, మేము కార్లు కొనుక్కుంటాం, మేము బంగ్లాలు కొనుక్కుంటాం, మాకు ఉద్యోగం వస్తుంది, నా కొడుకు ఉద్యోగం వస్తుంది, మాకు పెద్ద ఇల్లు వస్తుంది, ఇవన్నీ చెప్తారు తప్ప ఏం వస్తుంది, ఏం ఒరిగింది చెప్పండి? ఏమన్నా నచ్చిందా, ఏమన్నా ఒరిగిందా? చూడండి మిత్రులు, నా పుస్తకం తీసుకొస్తా. పుస్తకంలో నేను కొన్ని వచనాలు చదువుతా, దాని తర్వాత అసలు ఏం జరుగుతుంది సొసైటీని మారిన న్యూస్ కూడా కంటిన్యూ చేస్తా. ప్లీజ్ my హంబుడికి వినండి. ఇది నేను రాసిన పాలిటిక్స్ పుస్తకం. దీంట్లో చాలా అద్భుతమైన కీ పాయింట్స్ రాశాను. చూడండి, బోరెక్కుతున్న రాజకీయాలని దీంట్లో ఒక పాయింట్ ఉంది. హామీలు ఇవ్వడం కొత్త కాదు, హామీలు అమలు పరచకపోవడం కొత్త కాదు, మనం మోసపోవడం కొత్త కాదు, మనల్ని మోసం చేయడం కొత్త కాదు, మనం మారుస్తాం మారుస్తాం అనడం కొత్త కాదు, ఎన్నికల రోజు అంటే ఎన్నికల ఒక రోజు రాత్రి ముందే మారిపోవడం కొత్త కాదు. సమాజం మారుతుంది, సమాజం మారుతుంది, సమాజం మారుతుంది, నా వల్లే మారుతుంది, మారుతుందని గొప్పలు చెప్తారు. కానీ అర్ధరాత్రి తప్పు నువ్వు మందు తాగి నువ్వు మారిపోతావు, బ్లడీ ఫుల్. అంటే ఎందుకు అంటున్నాను ఈ మాట, దయచేసి గమనించండి. అర్ధరాత్రి కోటరు పట్టేవాడు ఓటరు, వాడా ఓటరు. అర్ధరాత్రి కోటరు పట్టేవాడు ఓటరా? నోట్లు తీసుకోవడం కొత్త కాదు, సారా పుచ్చుకోవడం కొత్త కాదు, మళ్ళీ ఎన్నికలు ఫలితాలు వచ్చాక జై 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 అనడం కొత్త కాదు, కార్యకర్తలకు భజన చేయడం కొత్త కాదు మాకు. కొన్ని రోజుల తర్వాత అభివృద్ధి గురించి సందేశాలు చెప్పడం కొత్త కాదు. అయిపోయింది ఇక జై జై అంటాం. ఆ రాజకీయ నాయకుడు ఏమైనా డబ్బులు ఇస్తాడా నీకు? ఇవ్వడు కదా, ఇవ్వడుగా. ఎప్పుడు ఎలక్షన్ ప్రచారంలో ఇస్తాడు అంతే కదా. రోజు ఇస్తాడు, ఇమ్మంటే ఇయ్యడు. మళ్ళీ నీకు కోపం వస్తుంది, అయ్యో నా బతుకు బస్ స్టాండ్ అయింది ఏంది భయ్ అని. అప్పుడు మళ్ళీ అభివృద్ధి ఏది భయ్ అంటావు నువ్వు.
మళ్ళీ ఎన్నికల సమయం వరకు వేచి కొత్త కాదు. గిట్నే అభివృద్ధి లేదు లేదని ఈసారి మంచి పార్టీని వేస్తావా, ఈసారి గట్టి పార్టీ కొట్టేస్తావా, ఈసారి మొత్తం మారుస్తాం రా అని మళ్ళీ అనుకుంటాం. మళ్ళీ ఎన్నికల సమయం వరకు వేచి చూడడం కొత్త కాదు, మళ్ళీ మనం మోసపోవడం కొత్త కాదు, మళ్ళీ మనల్ని మోసం చేయడం కొత్త కాదు. రొటీన్ రాజకీయాలు, బోరింగ్ రాజకీయాలు, దాచుకునే రాజకీయాలు, దోచుకునే రాజకీయాలు. 1947 నుండి నేటి వరకు సమాజంలో జరిగిన అభివృద్ధి ఏంటి? గ్రామాలన్నీ మోసపోతున్నాయి. కాబట్టి ఇది నగ్న సత్యమని నా పుస్తకం రాశాను. ఇది ఎందుకు చదువుతున్నా అంటే అంత బోరింగ్ రాజకీయాలు, మొత్తం రొటీన్ రాజకీయాలు మిత్రులారా. బాగా గమనించండి, కాంగ్రెస్ బీఆర్ఎస్ హయాంలో భూ స్కాములు జరిగినాయి, ఇది నగ్న సత్యమా కాదా? బీఆర్ఎస్ హయాంలో దోపిడీ జరిగింది, నగ్న సత్యమా కాదా? బాగా పరిశీలిస్తే కనుక నేను ఇక్కడ రాసి వర్ణిస్తా మిత్రులారా. ఎంత ఘోరాతి ఘోరం ఉంటుందంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన. తెలంగాణ వచ్చింది దేనికోసం? అభివృద్ధి కోసం వచ్చింది. మరి అభివృద్ధి చేయాలిగా. ఈ దుర్మార్గులు ఏం చేస్తాను? మరి అభివృద్ధి చేస్తానులా? చేయట్లే. మరి ఏం చేస్తాను? మొత్తం దోపిడీ, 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 దోపిడే. మొత్తం దోపిడీ రాజ్యం, దొరల రాజ్యం, దొంగల రాజ్యమే. అందుకే నేను ఖచ్చితంగా చెప్తాను, ఈ బీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ పాలన ఉందో 10 సంవత్సరాలు, దాంట్లో భూస్కాములు జరగలేదా? చెప్పండి. భూస్కామ్ జరిగే భూస్కామ్లు కూడా వెంచర్లు చేసుకొని, అర్థమైందా? ఒకటి భూ స్కాములు జరిగాయి, ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనాయి, అయినా లేదా మీరే చెప్పండి. కబ్జా, ఓకేనా? మూడోది స్కీమ్లలో స్కాములు జరిగాయి. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే అన్ని అన్ని అన్నీ ఉన్నాయి. నేను ఏమంటున్నా అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం ఒక పార్టీని అధికారంలో తెచ్చింది దేని కొరకు? సమాజంలో అభివృద్ధి కొరకు, అంతే కదా. కానీ లేదు, అభివృద్ధి లేదు, అన్యాయం, అవినీతి అంతా ఇదే కనిపిస్తుంది. ఇక మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇక కాంగ్రెస్ పార్టీ మామూలు హామీ లేదు. ఇక declaration, Rangareddy declaration, Chevella declaration, youth declaration, Warangal declaration, ఇక డిక్లరేషన్ల పేరుతో 43 పేజీల ప్రజాఫెస్టో రిలీజ్ చేశారు గతంలోనే. ఇక ఏటా 2 లక్షల ఉద్యోగాలని అది అయిపోయింది, మహిళలకు 2 అది అయిపోయింది. అంటే ఏమైపోతుంది ఇదంతా? ఈ ఉచిత పథకాల వల్ల ఒరిగేది ఏంది, జరిగేది అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఏం జరుగుతుంది? ఏం లేదుగా ఉచిత పథకాలు జరిగేది, అంత నాశనమే జరుగుతుంది కదా. ఏమన్నా జరుగుతుందా మీరు చెప్పండి? ఈ ఉచిత పథకాల వల్ల ఏమన్నా మనకు లాభం ఉందా? ఏం లాభం ఉంది? అప్పటి మందం వస్తాయి డబ్బులు, ఆ తర్వాత వస్తాయా? రావు. మరి రావాలంటే మనం ఏం చేయాలి? బాగా రావాలంటే మనం ఏం చేయాలి? బాగా గమనించండి. ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయ ఎందుకు ఇట్లా వస్తుంది?
ఓకే, కొంచెం బోర్డు ఏదో ప్రాబ్లం ఉంటుంది. రైట్. ఒక రాజకీయ నాయకుడు అర్ధరాత్రి వచ్చి 500 రూపాయలు ఇస్తాడు. రోజు 500 ఇవ్వమని నేను డిమాండ్ చేస్తున్నా. రోజు 500, సంవత్సరానికి 300 రోజు 25 ఇంటూ 500 ఇచ్చేయి. ఇప్పుడు దాన్ని కరెక్ట్ అని ఒప్పుకుంటున్నాను. ఎలక్షన్ టైంలోనే నీ దగ్గర ఓటు ఉంది కాబట్టి నీకు 500 ఇస్తాడు. దమ్ముంటే రోజు ఇవ్వమని చెప్పి అడుగుతాడా? ఇయ్యడు. అట్లా ఎందరికన్నా ఇస్తాడు? అంటే ఈ రాజకీయ నాయకుల అవసరత నీ ఓటు కాబట్టి ఆ ఓటును కొనుక్కోవడం కోసం ఆ రాజకీయ నాయకుడు తపన పడతాను. ఆయనకు తెలుసు ఆ ఓటు విలువ, కానీ నీకే తెలియదు, నువ్వు అమ్ముడు పోతాను. అందుకే నేను గతంలో రాశా, ఓటు విలువ రాజకీయ నాయకులకు తెలుసు కాబట్టి వాళ్ళు కోట్లు పెట్టి కొనుక్కుంటారు. అదే ఓటు విలువ ప్రజలకు తెలియదు కాబట్టి వాళ్ళు 500 కూడా అమ్ముడు పోతాను సిగ్గు లేకుండా అని చెప్తున్నా. వాస్తవం కదా, ఖచ్చితంగా నిజమే కదా. మరి ఎట్లా దీన్ని మార్చేది ఎట్లా అంటే ఒకటే ఒకటి రీజన్ అండి. ఖచ్చితంగా మీరు నా యొక్క పాలిటిక్స్ పుస్తకం చదవండి, ఇతరులతో చదివించండి, మార్పు వస్తుంది. ఓటుకు నోటు కాడు, ఓటుకు ఒక పుస్తకం ఇచ్చి చైతన్యం చేయండి. ఇలా చైతన్యం చేయకపోతే నువ్వు మోసపోతావు, నీ ఫ్యామిలీ మోసపోతుంది, నీ తరం మోసపోతుంది. ఈ రాజకీయ నాయకులు డెవలప్ అవుతారు, వాళ్ళ తరతరాలుగా వారసత్వాలుగా వాళ్ళు వస్తారు, వాళ్ళే దోచుకుంటారు. అందుకని నేను ఖచ్చితంగా కూడా చెప్తున్నా, మీరు నా పుస్తకం చదవండి. ఖచ్చితంగా చదివితే మార్పు వస్తుంది. మార్పు రాకపోతే నా పుస్తకం నాకు పంపండి. సూరన్న నీ పుస్తకం చదివినా అంత డొల్ల సేమ్ లేదని చెప్పండి, మీ డబ్బులు మీకు పంపిస్తా. గమనించండి, రాష్ట్ర రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో కీలకమైన మార్పులు జరగాలి. ప్రతి పేదవాడు న్యాయంగా బతకాలి, ప్రతి పేదవాడు నిజాయితీగా బతకాలి, ప్రతి పేదవాడు వైద్యాన్ని ఉచితంగా పొందుకోవాలి, విద్యను ఉచితంగా పొందుకోవాలి. అర్థమైందా? నారాయణ కార్పొరేట్ తరహాలోనే ప్రభుత్వ స్కూళ్ళు ఉండాలి. ఉంటాయా? లేవు. యశోద, అపోలో హాస్పిటల్ ఎట్లున్నాయో అట్లనే ప్రభుత్వ హాస్పిటల్స్ ఉన్నాయా? లేవు. ఉన్నాయా? లేవు. ఎందుకు రాజకీయ నాయకులు ఎందుకు డెవలప్ అవుతారు, కార్యకర్తలు ఎందుకు కావట్లేదు, ప్రజలు ఎందుకు కావట్లేదు? బాగా ఆలోచించండి. ఏదైనా స్కామ్ వచ్చిందంటే దాని వెనుక ఒక స్కీమ్ ఉంటుంది, దాని వెనుక స్కామ్ ఉంటుంది, వాళ్ళు డెవలప్ అవుతారు. ఎవరు ఏ కార్యకర్త న్యాయం జరగదు ఈ దేశంలో, రాష్ట్రంలో. మనమే బాగా ఏదో ఊపు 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 ఏదో ఏదో జరుగుతామని ఊహించుకున్నాం, ఏం జరగదు. మిత్రులారా, మరీ మరీ చెప్తున్నా, ప్లీజ్ my humble request, మీరు ఖచ్చితంగా ఒక విషయంలో పోరాటం చేయాలి. అది మన దేశంలో కూడును గూడును గుడ్డల్ని దోచుకుంటున్న తెల్ల దొరల కంటే ఈ రాజకీయ నాయకులే ఎక్కువ ఉన్నారు. తెల్ల దొరలు బ్రిటిష్ వాళ్ళు పాపం కొంత దోచుకొని కొంత అభివృద్ధి చేసి వెళ్ళిన, కానీ ఈ రాజకీయ నాయకులు, ఈ వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ వేసుకున్న దొంగ నీచ నికృష్టపు రాజకీయ నాయకులు అసలు దేశంలో అభివృద్ధి చేయట్లే. వాళ్ళు మాత్రం డెవలప్ అవుతారు, వాళ్ళే స్కాములు చేస్తారు, వాళ్ళే డెవలప్ అవుతారు, వాళ్ళకే బెయిల్ వస్తుంది. మొత్తం వాళ్ళ చుట్టే రాజకీయాలు జరుగుతున్నాయి. ఒక సామాన్యమైన వ్యక్తికి ఈ సొసైటీలో బతికే అర్హత లేకుండా పోయింది. పోలీస్ స్టేషన్లో వెళ్తే కూడా న్యాయం జరగట్లేదు, కోర్టు మెట్లు ఎక్కితే కూడా న్యాయం జరగట్లేదు, డబ్బులు ఉండవు ఫీజులు కట్టడానికి. అలా చెప్పుకుంటూ వెళ్తే ఎక్కడ కూడా న్యాయం లేదు.
నేను ఖచ్చితంగా నువ్వు బల్ల గుద్ది చెప్తున్నా, న్యాయం అనేది చచ్చిపోతుంది మిత్రులారా. అందుకే పాలిటిక్స్ కాదు పోలిటిక్స్. మీరు పోలిటిక్స్ తెలుసుకోండి, వాస్తవాలు నిజ నిజాలు తెలుసుకోండి. ఖచ్చితంగా అమ్ముడు పోకుండా ఓటేయండి. అమ్ముడు పోకుండా ఓటేస్తే ఏంటి సూరన్న వాళ్ళు ఎట్లా అభివృద్ధి చేస్తారు సూరన్న మీరు అనొచ్చు. అమ్ముడు పోకుండా ఓటు వేసి ముందు చూడు, ఆ ధైర్యం నీలో ఉంటుంది, ఆ పవర్నెస్ నీలో ఉంటుంది. అభివృద్ధి చేయకపోతే గల్లా బట్టి అడుగుతావు. 500 రూపాయలు తీసుకొని నువ్వు 5 సంవత్సరాలు కూడా ఏ రాజకీయ నాయకుని ప్రశ్నించావు, సర్పంచ్ని ప్రశ్నించావు, ఎంపీపీని, జెడ్పీటీసీ ఎవరిని ప్రశ్నించావు. కారణం వాళ్ళిచ్చే డబ్బులు తిన్నావు, వాళ్ళిచ్చే గింజను తిని తిని బలిసినావు కాబట్టి. నువ్వు బరాబర్ కనుక ప్రశ్నిస్తే కనుక, అమ్ముడు పోకుండా ప్రశ్నిస్తే అభివృద్ధి చేయకపోతే గల్లా బట్టి అడిగే దమ్ముంటుంది. అమ్ముడు పోతావు కాబట్టి అడిగే దమ్ము నీ దగ్గర లేదు. ఎవరి దగ్గర, నా దగ్గరైనా అంతే. అమ్ముడు పోతే సూరన్న ప్రశ్నించాడు, అమ్ముడు పోలే కాబట్టి ధైర్యంగా ప్రశ్నిస్తాడు. రాజకీయ నాయకులు అంతు చూడడం కాదు, ముందు మనల్ని మనం మార్చుకుందాం. ఓటు విలువ ప్రపంచానికి తెలియజేద్దాం. ఈ దేశంలో ఓటు విలువ ఏ రోజైతే నీకు తెలుస్తుందో అప్పుడే దేశం మారుతుంది. ఓటు విలువ ఏ రోజైతే నీకు తెలుస్తుందో అప్పుడే ఈ రాజకీయాల్లో మార్పు మొదలవుతాయి. ఓటు విలువ ఏ రోజైతే తెలుస్తుందో చట్టసభల్లో యువత వెళ్తారు. ఓటు విలువ ఏ రోజైతే తెలుస్తుందో ఖచ్చితంగా విద్య వైద్యం గురించి ప్రతి పేదవాడు ఉచితంగా పొందుకోగలుగుతాడు. ఓటు విలువ ఏ రోజైతే తెలుస్తుందో సమాజంలో మార్పు బరాబర్ కనిపిస్తుంది. తెలియకుంటే నువ్వు మూర్ఖుడు అవుతావు, తెలిస్తే నువ్వు హీరో అయిపోతావు. దయచేసి మిత్రులారా గమనించండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఓటు విలువని పల్లె పల్లెకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఒక భారీ శ్రీకారం చుట్టాను. అదే నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. ఖచ్చితంగా నవ యువకుడిగా ఉద్యమం చేయాల్సిన అవసరం ఎంత ఉంది. జర్నలిజం, జర్నలిస్ట్ అంటే కేవలం టీవీల ముందు స్క్రీన్ల ముందు ప్రశ్నించేవారు కాదు. అంటే వాళ్ళు కూడా అవును, వాళ్ళ విధానం అది, కానీ నా విధానం అయితే అట్లా కాదు. ప్రతి పల్లెలో వెళ్ళాలి, పల్లెల్లో ప్రశ్నించాలి, పల్లెల్లో పోరాటం చేయాలి, ప్రతి పేదవాడికి విద్య వైద్యం గురించి తెలియజేయాలి. ఎక్కడ మోసపోతున్నాం, ఎందుకు మోసపోతున్నాం, ఎలా మోసపోతున్నాం, ఎప్పటి నుంచి మోసం జరుగుతుందని మన విషయాలు చెప్పాల్సిన అవసరం ఎంత ఉంది. ఖచ్చితంగా పోరాటం చేద్దాం. పోరాటం చేసేవారు కనుక ఉంటే డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో మీ నంబర్ పెట్టండి, నాకు ఖచ్చితంగా మేము కలిసి అడుగు వెళ్దాం ఫ్రెండ్స్. ఇదండి మొత్తంగా రాజకీయ నాయకులు చేసే స్కీమ్ ఏంటి, రాజకీయ నాయకులు చేసే స్కామ్ ఏంటి అని నేను చెప్పడం జరిగింది. ఈ స్కీమ్ ఏదైనా ఉందంటే దానికి ఖచ్చితంగా స్కామ్ ఉంటుంది. ఉచిత పథకాలు బ్యాన్ చేయాలని ఒక ఉద్దేశంతో నేను పోరాటం చేస్తున్నా. తప్పకుండా నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.